హలో అందరికీ, ఇవాళ రెసిపీ వచ్చేసి మెంతికూర టొమాటో. ఎప్పుడు చేసుకునే రెసిపీ కాకపోతే నాలాగా ట్రై చేయండి, అసలు మీరు ఇదే ట్రై చేస్తూ ఉంటారనమాట. సో రెసిపీ ఏంటో చెప్పేస్తాను రండి. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇదిగో చూపించానుగా అన్ని వెల్లుల్లిపాయలు. నేను ఆల్మోస్ట్ ఒక రెండున్నర నుంచి మూడు వెల్లుల్లిపాయలు తీసుకొని సన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నా. వెల్లుల్లిపాయలు కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యి కమ్మటి వాసన వచ్చిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడం కోసం సాల్ట్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక టూ టొమాటోస్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక థర్టీ రూపీస్ మెంతికూర అయితే తీసుకున్నానండి. సో దానికి సమానంగా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు టొ ఉల్లిపాయ టొమాటోస్ మగ్గిపోయిన తర్వాత ఇందులోకి పసుపు, కారము, అలాగే ధనియాల పొడి వేసుకుని మసాలాలన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం కడిగి శుభ్రం చేసుకున్న మెంతికూరనైతే వేసుకోవాలన్నమాట. మెంతికూర వేసుకొని ఒకసారి కింద నుంచి పైకి కలుపుకొని మూత పెట్టేసి మగ్గనిచ్చుకోవాలి. మెంతికూర మొత్తం ఇంకిపోతుంది అనమాట, వాటర్ తోటి, దాంట్లోంచి వచ్చే వాటర్తో ఇంకిపోతుంది. అంతేనండి. బాగా కలుపుకుని దగ్గర పడిన తర్వాత కట్టేసుకొని అన్నంలో వేసుకొని తింటే ముద్ద ముద్దకి వెల్లుల్లిపాయ ముక్క తగులుతూ ఉంటుంది. అలాగే మెంతికూర టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. ట్రై చేయండి, ఎలా కమెంట్ కూడా చేయండి.
ఎలా ఉందో
మీలో ఎవరైనా ఇలా వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకొని చేస్తారా అన్నది కూడా కమెంట్ చేయండి. Bye guys.